చూస్తుంటేనే కొత్తగా అనిపిస్తుంది కదండి. ఇది తెలుగులో ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా భాషలో అయితే దాతులు అంటాము. ప్రతి గట్ల మధ్యనే ఈ విధంగానే ఏర్పాటు చేస్తారండి. ఎందుకంటే ఎలుకల బెడద వలన ఈ విధంగా ఏర్పాటు చేస్తారండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా పొలానికి అయితే మేము వచ్చాము. మా పొలాలు అయితే ఇంకా వరి కోత అవ్వలేదండి. ఎందుకంటే పెంగాన్ తుఫాను వల్ల మేమైతే వరి కోయలేదు. చాలామంది ఇక్కడ చూడొచ్చు, వరి అయితే కోస్తారు. చూడండి, వరి అయితే కోస్తారు. వీళ్ళైతే పెంగన్ తుఫాను తప్పినట్టేనండి. వరి వేసి కుప్పలు వేశారు కొంతమంది. చూడండి, అక్కడైతే కుప్పలు వేశారు. పెంగన్ తుఫాను వల్లే మేమైతే వరి అయితే కోయలేదండి. మా పొలాలు మీకు చూపిస్తాము. పెంగన్ తుఫాను వల్ల మా వరి అయితే ఎలా ఉందో మీకు చూపిస్తాము.
కోస్తాంధ్ర జిల్లాల్లో మన్యం జిల్లా పెంగన్ తుఫాను ప్రభావం చాలా తక్కువ అండి. కానీ గాలికి చూడండి, మా వరిసేను అయితే పడిపోయాయి. మాకు ఉడుపులు లేట్గా అయ్యాయండి, అందుకు కోత అయితే లేట్ అవుతుంది. మా చుట్టుపక్కల వారైతే కోస్తారు, కోసి కుప్పలుగా ఉంచారు. మాదైతే కోత లేట్ అవుతుందండి. వాటర్ కూడా చూడండి ఇంకా ఆ పొలాల్లోనే ఉన్నాయి.
ఇవన్నీ మా పొలాలేనండి. ఇవి మాకు ఒక ఎకరలాగా ఉండొచ్చండి మా పొలాలు. ఇంకా మాకు వరి కోత అయితే ఇంకా అవ్వలేదు, కొన్ని ఇంకా పండలేదండి, అందుకే మేమైతే కోయలేదు. కానీ ఈ తుఫాను వల్ల కొంచెం భయం వల్ల రేపటి నుండి కోతలు కోద్దాం అనుకున్నాము. కానీ ఇంకా భయము, ఇంకా ముసురు పడుతూనే ఉంది, చినుకులు పడుతూనే ఉంది. కాబట్టి మేమైతే ఎప్పుడు కొయ్యాలో అర్థం కాని పరిస్థితి. రండి, ఇంకా మీకు చూపిస్తాము.
వర్షాలు పడలేక ఉడుపు లేటుగా అయింది. దానివల్ల పండడం కూడా లేట్ అయిపోయింది. లేకపోతే ఈ పాటికి కోతలు అయిపోయాయి.
ఇది ఎందుకు చూపిస్తానరా అనుకుంటున్నారా? అది జాడ అండి. అంటే మనం పొలాల మధ్యలో మనము అలా తీస్తేనే వాటర్ వెళ్తుందండి. వాటర్ వెళ్ళటానికని జాడ తీస్తారు. మా పొలాల్లో అయితే ఇంకా పండింది కానీ వాటర్ ఉంది, పైగా తుఫాను కదండి. ఒక రైతు ఆవేదన ఏ విధంగా ఉంటుందో వర్ణించలేమండి, వివరించలేము. నిజంగా చేతికి పంట వస్తుంది అనేసరికి తుఫాన్ రూపంలో ఏ విధంగా వచ్చి పడుతుంది అన్నది ఎగ్జాంపుల్ ఇదేనండి, పెంగన్ తుఫాను. మేమైతే పొలానికి వచ్చిన తర్వాత చూసాము. నిజంగా మా డాడీ బాధ వివరించలేమండి, ఆ విధంగా బాధపడ్డారు. చేతికి పంట వస్తుంది అనేసరికి చూడు ఏ విధంగా మరి తుఫాను ఉంది, మా తుఫాన్ ఎప్పుడు ఆగుతుందో, మనం ఎప్పుడు కోస్తాము అనేసి అన్నారు.
రైతులందరూ ఈ వరి వ్యవసాయం మీదే ఆధారపడతారండి. మరి తుఫాను ప్రభావం వల్ల ఎంతమంది రైతులు నష్టపోయి ఉంటారోనండి మనం ఆలోచిస్తే. కొంతమంది సేవ్ అయిపోయారండి తుఫానికి. వరి కోత కోసిన వాళ్ళు 100 పైన వాళ్ళు పర్వాలేదండి, సేవ్ అయినట్టే. మా పక్క పొలాలు అయితే ఈ విధంగా కోసి కుప్పలుగా ఉంచుకున్నారు. మావైతే ఇంకా మరి కోత అవ్వలేదు కనుక పెద్ద వర్షం కాకపోతే పర్వాలేదండి. పెద్ద వర్షం పడితే మాత్రము నష్టపోయినట్టేనండి. మా పొలాలు అయితే ఈ విధంగా ఉన్నాయి కింద. చూడండి, ఒక పొలంలో సేను అయితే కంప్లీట్గా పడిపోయిందండి. పైగా అందులో వాటర్ కూడా ఉందండి. మరి కొయ్యాలంటే ఆ వాటర్తో పాటు కష్టం కొయ్యటానికి, మరి తప్పదు. తుఫాన్ తగ్గితే మేమైతే కోసేస్తామండి. ఈరోజైతే ఆదివారం కాబట్టి రేపు లేదా ఎల్లుండికి కోసేయాలి. తుఫాన్ అయితే తగ్గుతుంది అనుకుంటున్నాము. మా వరి పొలాలు ఆనుకునే చిన్న తోట అయితే ఉందండి. నేను మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇవి అనాస మొక్కలని మీకు తెలియజేయడానికి చూపిస్తూ ఉన్నాను. ఇది మిరపకాయలండి. పొలాల గట్ల మీద సాధారణంగా ఇలాగే మిరపకాయలు, బంతిపూలు, వంకాయ మొక్కలు వేస్తూ ఉంటారు. మా చిన్నాన్నలు అయితే మిరపకాయ మొక్కలు వేశారు, బాగా కాసిందండి. ఇది ప్యూర్ నేచురల్ అండి, ఆర్గానిక్. ఇది గత్తం ద్వారా ఇది పెరిగినాయండి ఇవన్నీ. మీరు చూడండి, పొలాల గట్ల మీద చూడండి, ఇది మేమైతే అరటి చెట్టు వేసాము. అది అరటి మొక్క. ఆ అరటి గెల చూడండి ఎంత బాగా వచ్చింది. ఇవన్నీ ఆర్గానిక్ అండి, మేము ఏ ఎరువులు వాడము. గట్ల మధ్య ఈ విధంగానే వేస్తూ ఉంటాము. చూడండి, ఇది కొబ్బరి మొక్క అండి, అది వేసాము. ఇది మా ఊరండి. మా ఊరు ఆనుకునే మా పొలాలు ఉంటాయి. 2-3 పొలాలు దాటినాక మా పొలాలు వస్తాయండి. ఇవి మా పొలాలు. ఇక్కడ చూడండి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి మా పొలాలు. ఇంకా క్లైమేట్ అయితే ఇంకా వర్షం పడేటట్టుగానే ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ సినుకులు పడుతుంది. చుట్టూ మేఘాలతోనే ఉంది, మబ్బుగా కనబడుతూ ఉంది. పెద్ద వర్షం పడకపోతే సేఫ్ అయినట్టేనండి. పెద్ద వర్షం కానీ పడితే మరి సేను అయితే పోతుందండి.